చేనేతల వృత్తిని కొనసాగించడానికి సౌకర్యాలు కల్పించండి. బ్రాండ్ ఎక్సలెంట్ షెడ్లు ఏర్పాటు చేయండి. జిల్లా నలుమూల నుంచి చేనేతలు వచ్చి అక్కడ పనిచేస్తారు. ముడి సరుకు సరఫరా చేయండి, సత్తా చాటుతాం. అర్హులందరికీ పింఛన్లు ఇవ్వండి. సొసైటీలకు సహాయం అందించి బ్రతికించండి. రాజకీయ పరంగా అవకాశాలు ఇవ్వండి. ముఖ్యంగా జౌళి శాఖ మంత్రిగా చేనేత వృత్తిదారుని నియమించాలని చేనేత సంఘ నాయకులు రాజారావు తదితరులు కోరారు. జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు అచ్యుతాపురంలో నిర్వహించారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎమ్మెల్యే సుందర విజయకుమార్, రాష్ట్ర రోడ్ల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే పప్పల చలపతిరావు తదితరులు పాల్గొన్నారు. మాడిం అప్పారావు, మాడిం సూరిబాబు వారికి సంఘం నిర్వహిస్తున్న కార్యక్రమాలను వివరించారు. వృత్తిదారులకు విద్యుత్ ఛార్జీలు రాయితీ ప్రకటించడంపై ప్రగడ నాగేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు. దుప్పుతూరులో ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి, వారికి సహాయం అందించాలని జిల్లా కలెక్టర్ను కోరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ చేనేతలకు పూర్తి సహకారం అందిస్తామన్నారు. వాస్తవంగా వృత్తిలో కొనసాగుతున్న వారి జాబితాను సిద్ధం చేయాలని తెలిపారు. చేనేతకు ప్రపంచంలో మంచి గిరాకీ ఉంది, ఆ స్థాయిలో నైపుణ్యాలు పెంచుకోవాలని ఆయన తెలిపారు. అసలు చేనేత సంఘ నాయకుల అసమర్థత కారణంగా కార్మికులు తీవ్రంగా నష్టపోయారని మాజీ ఎమ్మెల్యే పప్పల చలపతిరావు మొట్టికాయ వేశారు. కార్యక్రమంలో సీనియర్ చేనేత కార్మికులను సత్కరించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారందరికీ మెమొంటోలు ఇచ్చి సంఘ సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఒకటి హ్యాండ్లూమ్స్ డే అని పెట్టాలి అని, ఆ పెట్టడానికి ఎక్కడ పెడదాము అని డిస్కషన్ వచ్చినప్పుడు, ఓహో మన జిల్లాలో ఇన్ని ప్లేసెస్లో ఇన్ని మగ్గాలు ఉన్నాయి, ఇంతమంది దీంట్లో చేసుకుంటున్నారు అన్న అనే ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కలెక్టర్గా అప్పుడే అర్థమైంది, ఓహో మన జిల్లాలో ఇంతమంది ఉన్నారు, వాళ్ళు ఎన్ని ఇష్యూస్ ఫేస్ చేసుకుంటున్నారు. అది మళ్ళీ నెక్స్ట్ హ్యాండ్లూమ్స్ డే రాకముందేను ఈరోజు చెప్పిన ప్రాబ్లం అన్ని మనం సాల్వ్ చేసుకోవాలి అని ఒక మాకు కూడా మోటివేషన్ వచ్చింది. సో ఈ హ్యాండ్లూమ్స్ డే సెలబ్రేట్ చేయాలి అని డిక్లేర్ చేసిన మన ప్రధానమంత్రి మోడీజీ గారికి, అలాగే ఇది స్టేట్ ఫంక్షన్గా చాలా చక్కగా చేయాలని మా అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన మనం సీఎం గారికి మనం ఈరోజు ధన్యవాదాలు చెప్పుకోవాలి. అలాగే మీరు చెప్పిన చాలా ఇష్యూస్ మేము నోట్ చేసుకున్నాము. కొన్ని మా లెవెల్ అయిపోతుంది, అంటే చా మీ ఎమ్మెల్యే గారు ఉన్న ప్లేస్ చాలా మంచి ఫ్యాక్టరీ ప్లేస్, చాలామంది సిఎస్ఆర్ ఇవ్వడానికి వస్తారు కదా. సో స్థలం ఉండి దాంట్లో ఎంతమందికి మనం ఎన్ ఏమేం కావాలి ఐటమ్స్ అన్నది తెలుసుకోగలిగితే మనం చేయగలుగుతాము. ఇది దీనికోసం ఒక సర్వే ఏర్పాటు చేసి మన ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ద్వారా మీ దగ్గర ఉన్న ఇప్పటికి మీరు ఏం చేసుకుంటున్నారు, ఇది ఇంకా కొద్దిగా మెరుగుపడాలి అంటే మనం ఏం చేయాలి అన్నది మీ దగ్గర వచ్చి తెలుసుకొని దాని మీద మేము వర్కౌట్ చేస్తాము.
స్- ఆ, దానితో పాటు నాకు హ్యాండ్లూమ్స్ అంటే గుర్తు వచ్చేది గాంధీజీ మాత్రమే. ఆ, ఎందుకంటే handloom is symbol of freedom. British apply చేయడంకి వచ్చినప్పుడే మేము మా మేమందరూ అర్థం చేసుకుంటున్నాము, చేసే వాళ్ళు తగ్గిపోయారు. అలాంటి కళ కొద్ది కొద్దిగా చచ్చిపోతుంది. అది బతికించాలి అంటే దానికి కావాల్సిన రేట్స్ రావాలి, దానికి కావాల్సిన మార్కెటింగ్స్ మనం చేయగలగాలి. సో ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నాము.